ఏ, శ్రీనివాస్, ఒక ఒక కుర్చీ.
చాలా మంది పెద్దలు మాట్లాడవలసింది, కానీ ఇప్పుడు నా టైం లేనందువలన అన్యథా భావించవద్దని కోరుతూ, ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు సంజయ్ గారు కూర్చొని మాట్లాడవలసిందిగా వారిని మరి మరి విజ్ఞప్తి చేస్తూ.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఇగో ఇప్పుడు ఏం మనకి ఎలక్షన్ ఎలక్షన్ తెలియదు.
ఇప్పుడు వ్యవహరిస్తున్నారు. మరి అడగగానే మా శశికాంత్ రెడ్డి గారు మా ప్రెమైసెస్లో మీకు ఏది కావాలన్నా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి వారు ముందుకు వచ్చారు. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మా సంస్థ రోటరీ క్లబ్ అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఆ ఈ మా సంస్థ ద్వారా అనేకమైనటువంటి ప్రజా ఉపయోగమైనటువంటి కార్యక్రమాలు గవర్నమెంట్కి దీనికి సంబంధం లేకుండా మేము స్వచ్ఛందంగా చేయడం జరుగుతుంది. మరి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు రాజకీయాలకు రాక ముందు నుంచి ఈ మధ్యలో వచ్చారు. గత పది సంవత్సరాలుగా రాజకీయాలకి ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మరి మా రోటరీ సహచరునిగా, మరి మా క్లబ్కు వెన్నెముకగా, అలాగే అమెరికాలో ఉన్నటువంటి డాక్టర్స్ అసోసియేషన్ ఒక పెద్ద ఆర్గనైజేషన్ ఉంది, దానికి వారు జనరల్ సెక్రటరీగా కూడా, ఫౌండర్ జనరల్ సెక్రటరీగా కూడా ఇక్కడ జగిత్యాల పనిచేశారు. అప్పటి నుంచి కూడా నిస్వార్థమైనటువంటి సేవానిరతితోని వాళ్ళు మన ప్రతి కార్యక్రమానికి మరి అండగా ఉన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వివిధ హోదాల్లో ఉన్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రోటరీ క్లబ్ స్వచ్ఛంద సంస్థ గత హండ్రెడ్ ఇయర్స్ దాటిపోయింది. ఇంతకుముందు చారి గారు చెప్పినప్పుడు పోలియో వ్యాధిని ప్రపంచవ్యాప్తంగా పారదోలే సంస్థ అంటే ఓన్లీ రోటరీ క్లబ్. దాని తగ్గ మెడిసిన్ కథా కార్యక్రమం చేసిందంతా రోటరీ క్లబ్ వారు చేశారు. వివిధ ఆర్గనైజేషన్ టైఅప్ అయి చేయడం జరిగింది. అలాగే ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఎవరన్నా కావాలనుకుంటే వచ్చినా కానీ మంచాల కృష్ణ గారు కలిస్తే ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా దానికి ముందుకెళ్తాము. ప్రతి ఇయర్ ప్రతి నెల నడుస్తుంది ఆ కార్యక్రమం అనేది. ముఖ్యంగా సంజయ్ అన్న గారు మాకు అసెట్, అసెట్ అంటే ఒక ఆస్తి. రోటరీ క్లబ్ యాపీకి ఈ వీటికన్నిటికి ఒక ఆస్తి లెక్క.
ఒక దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల ఉచిత ఆపరేషన్లు ఇప్పటికీ తన హెల్త్ బాగాలేకున్నా కానీ, కాలు ఫ్రాక్చర్ అయినా కానీ మొన్న రీసెంట్లీ వారం రోజుల కింద ఇరవై ఐదు ఇరవై నాలుగు ఆపరేషన్లు చేయడం జరిగింది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి ప్రదాతగా ముందుకెళ్ళి తన ఆరోగ్యం అనేది చూసుకోకుండా ప్రతి మూమెంట్లో చొచ్చుకుపోతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్లకాలంలో ఆశీ ఆశీర్వదిస్తారని చెప్పి సెలవు చేసుకుంటూ ధన్యవాదాలు.
ఇది నిర్ధారణ కాలేదు అన్న భావనతో వెళ్లాల్సిందిగా సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఏ ఒక్కరికి కూడా ఈ క్యాన్సర్ డిటెక్షన్ రావద్దని ఈ వేదిక పక్షాన కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం కానీ కుటుంబం కానీ బాగుంటుంది. అందుకే అందరూ బాగుండాలి, అందరము అందులో ఉండాలి అనే నినాదంతో శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ దాదాపు మూడు దశాబ్దాలుగా మేము కలిసి పనిచేస్తూ, రమక్క గారు చెప్పినట్టు రాయికల్ మండలంలోనే ఏ కార్యక్రమం తీసుకున్నా ముందు ఇక్కడ చేపడతాం. రెండు వేల ఏడు సంవత్సరంలో మేము అక్కడి అటవీ ప్రాంతానికి వెళ్ళలేని పరిస్థితుల్లో డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అప్పుడు రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా వారి నేతృత్వంలో సబ్ కలెక్టర్ శశాంక గారు ఉన్నప్పుడు మేము జగన్నాథ్పూర్లో క్యాంపు పెడదామంటే ఎవరు ముందుకు రాలేదు అప్పుడు ఆ పరిస్థితుల్లో. అప్పుడు రమక్క గారు కానీ హనుమాన్ గారు కానీ వీరు కొంతమంది పెద్దలు మా వెంట ఉండి వస్తే మేము ఒక వ్యాన్ తీసుకుని అక్కడికి వెళ్తే, ఆ ఊరికి వెళ్తే వైద్యం పరీక్షలు చేయిద్దామంటే ఏ గ్రామంలోంచి ఏ ఒక్కరు కూడా బయటకు రాలేదు ఇళ్లలోంచి. ఆ సమయంలో మేము తను మేమందరం ఉండి వారిని ఒక గ్రామ సర్పంచ్ను గ్రామ ప్రజాప్రతినిధిని మెల్లిమెల్లిగా పిలిచి, మీరు రండి, మీ వైద్య పరీక్షల కోసమే మేము ఇక్కడికి వచ్చాం, మేము వేరే ఇతరత్ర రాలేదు, ప్రభుత్వ పరంగా రాలేదు, మేము ఒక స్వచ్ఛంద సంస్థ తరఫున వచ్చామనంటే ఒక గంట తర్వాత చూస్తే అసలు ఇసుకేస్తే రాలనంత జనం ప్రతి ఇంటి నుంచి అక్కడికి వచ్చి పరీక్షలు చేయించుకున్నారు సార్.
అంతేకాకుండా రోటరీ క్లబ్ రోటరీ క్లబ్ గురించి మా సభ్యులంతా ఇప్పుడు అంతా తెలిపిండ్రు. ఆ సంస్థ అంటే ఏంటి, అదొక స్వచ్ఛంద సంస్థ. ప్రపంచవ్యాప్తంగా నూట నూట పది సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. గతంలో కూడా మరి ఇప్పుడే రమక్క చెప్పింది, రాయికల్ అంటేనే హనుమాన్ సారు, రమక్క, రాజిరెడ్డి అన్న వీళ్ళంతా మాకు గుర్తొస్తారు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మేము వారితో వారి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఇప్పుడు ఇక్కడ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ పెట్టేందుకు ఆలోచిస్తే సంజయ్ గారు అని చెప్పిన ఫస్ట్ రాయికల్ మూడు ప్లేస్లు అనుకున్నాం, ధరంపురి, జగిత్యాల అది అంటే ఫస్ట్ రాయికల్ అని డాక్టర్ సంజయ్ గారు వారు ప్రతిపాదించింది. ఇక వారు చెప్పినాక వారు పెద్ద కుటుంబం అయిపోయింది. ఎమ్మెల్యే గారు ఇప్పుడు మా రోటరీ సభ్యులు అయినప్పటికీ మాకు ఎక్కువ సమయం ఇస్తలేరు, ఇవ్వలేకపోతున్నారు. అది మేము కూడా ఆలోచించినాం, ఇది ముఖ్యమైనదే కదా, ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశం ఉంది, అర్హత ఉంది, ఆ సమయం ఇస్తున్నారు, ఆ పట్టుదల ఉంది, సంకల్పం ఉంది, అవన్నీ మనం చూస్తున్నాం.
ఇది ముఖస్థుతి కాదు, ముందు మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రత్యక్షంగా మనందరికీ తెలుసు. మరి వారు రాయికల్లోనే పెట్టాలని చెప్పినాక వెంటనే హనుమాన్ గారికి ఫోన్ చేసినాం. హనుమాన్ సార్ ఫోన్ చేసి, మరి ఎందుకంటే జగిత్యాలంటే పెట్టొచ్చు, హనుమాన్ సార్కి ఏంటంటే రాయికల్లో పెడుతున్నాం అంటే వెంటనే వారే బాధ్యత తీసుకొని పాంప్లెట్స్ ప్రింట్ చేసేసినాం, అందరికి తెలియాలని. రమక్కకు ఫోన్ చేసినాం, సుమన్ డాక్టర్ హనుమాన్.
ఇంతకుముందు అన్నట్టు అన్ని టెస్టులు చేయించుకోవాలి, రావద్దని మీరే మొక్కుకోడు కాదు, మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మొక్కుతైన పని కాదు, మొక్కేది మొక్కాలి, చేసేది చేయాలి. ఎవరు పని చేస్తారో వాళ్ళ వెంటనే దేవుడు ఉంటాడు. అట్టే పని చేయక మొక్కితే దేవుడు ఒప్పుకోడు. సో పని చేసి దేవుడు మొక్కితే మనకు రాకుండా ఉంటుందని, వచ్చినా మంచి న్యాయం అవుతుందని చెప్పి భావిస్తూ, మరి మున్ముందు కూడా ఇంకేం అవసరం ఉన్నా కానీ మరి రోటరీ క్లబ్ ఇంతకుముందు చెప్పినట్టు సభ్యులుగా మేము మొదటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. గ్రామాలలో హెల్త్ క్యాంప్స్ కావచ్చు, కంటి ఆపరేషన్లు కావచ్చు. ముఖ్యంగా చేసిన అతిపెద్ద కార్యక్రమం మనందరం ఒకప్పుడు చూస్తుంటే చాలా ఊర్లలో కింద దేక్కుంటూ దేక్కుంటూ పోయే పిల్లలు కాళ్ళు చేతులు పడిపోయి, అది ప్రపంచంలో లేకుండా చేసిన సంస్థ ఏదా అంటే ఈ రోటరీ సంస్థ. దాంట్లో మేము దాదాపు నలభై ఏళ్ళకెళ్ళి భాగస్వామ్యం ఉండి పది పదిహేను ఏళ్ళకెళ్ళి తగ్గింది. కానీ ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ప్రతి సంవత్సరం ఈ టీకాలు వేసే ప్రోగ్రాంలో మేమందరం భాగస్వామ్యం అయినాం. కాలు చేతులు పడిపోయిన వాటిల్లో మరి ఇక్కడ ఉన్న చాలా మంది తెలుసుతున్నారు కానీ ఒకసారి పదిహేను వందల ఆపరేషన్ చేయించినప్పుడు ద్వివేది గారని సబ్ కలెక్టర్ ముప్పై ఏళ్ల కింద ముప్పై ఏళ్ల కింద పదిహేను వందల మంది కాలు చేయబడిపోయిన వాళ్ళకు డాక్టర్ ఆదినారాయణ గారు వచ్చి ఆపరేషన్ చేశారు. మరి పద్మశ్రీ పద్మవిభూషణ్ కూడా వచ్చింది. కూడా ఇవాళ మన డాక్టర్లు ఇక్కడ అమర్నాథ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా చేస్తారు. అయితే ఎస్పెషల్లీ ఈ గుట్కా, తంబాకు వాటి వల్ల కావచ్చు, ఏ చెడు అలవాటు లేకున్నా కొంతమంది మహిళా సోదరిమణులకు, అమ్మలకు రొమ్ములో చిన్న గడ్డ ఉన్నా కానీ అది క్యాన్సర్గా మారి ప్రాణాపాయానికి వస్తున్నది. అంటే అప్పటి నుంచి మేము అంతా భాగస్వాములు ఉన్నాం. మా తమ్ముడు శశికాంత్ కూడా పెద్ద ఐడియా ఉందో లేదో తెలియదు వాడికి. సో అప్పటి నుంచి అక్కడ మేము చేసింది జగిత్యాల. మరి ఆ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇవాళ ఇక్కడ జై రాయికల్లా పార్క్ పెట్టి కోటి రూపాయలు మంజూరు చేయించిన పెద్ద చెరువు కాడికి మంచి చెట్లు పెట్టి అవన్నీ. అట్లాంటి పార్క్ జగిత్యాల ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళ కింద ఇదే రోటరీ సంస్థ కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది కదా, మండల ఆఫీస్ కాడ ఫస్ట్ పెట్టింది, నరాల దవాఖాన దగ్గర ఉండేది, ఫస్ట్ పెట్టిన నలభై ఏళ్ళ కింద. అట్లా స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. లయన్స్ క్లబ్ ఉన్నది ఇక్కడ, లయన్స్ క్లబ్ యాక్టివ్ ఉంది, చాలా నేత్రవైద్య శిబిరాలు ఒకటే చేస్తుంటారు, ఇక్కడ చాలా చేయాలి. జగిత్యాలలో లయన్స్ క్లబ్ ఉన్నప్పుడు మా నాన్న ఫస్ట్ ప్రెసిడెంట్ డెబ్బై ఆరు డెబ్బై ఏడు అప్పుడు ఫైర్ స్టేషన్ కట్టినారు. అప్పుడు రమణయ్య సార్ సెక్రటరీ, మా నాన్న ప్రెసిడెంట్. డెబ్బై ఆరు డెబ్బై ఏడులో ఫైర్ స్టేషన్ కట్టి డెబ్బై ఎనిమిదిలో అప్పుడు జగపతిరావు గారి నేతృత్వంలో ఫైర్ ఇంజన్ తెచ్చి చాలు చేయించారు. లయన్స్ క్లబ్ ద్వారానే అయింది. అంటే స్వచ్ఛంద సంస్థలు అనేటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. చాలా మందికి ఉంటారు, అది సహజం, అది అందరికి ఉంటారు. కానీ కొంతమందికి తెల్లబట్టాయి, కొంత వాసన మారి తర్వాత క్యాన్సర్గా వచ్చి ప్రతి వాళ్ళు కూడా గర్భసంచి ఆపరేషన్ అని ఆలోచిస్తారు. గర్భసంచి ఆపరేషన్ ఒకటే మార్గం కాదు, దాని వలన కూడా ఎన్నో నష్టాలు ఉంటాయి. గర్భసంచి ఒక పిల్లగాలను పుట్టించడానికే కాదు, మనకు చాలా రకాలుగా పనిచేస్తుంది. ప్రభుత్వం పెద్దన్నలాగా అతిపెద్ద భాగస్వామి ఉంటుంది. ఎంత ప్రభుత్వం ఉన్నా కానీ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రజలు కావచ్చు, స్వచ్ఛందంగా కొన్ని పనులు ముందరకు తీసుకొచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పేద ప్రజలకు సేవలు అంతాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇప్పటికే టైం లేట్ అయిపోయింది. కొంత కరీంనగర్ నుంచి డాక్టర్లు వస్తుంటే కార్ యాక్సిడెంట్ అవడం వల్ల లేట్ అయింది. అయినా కానీ వాళ్ళు వచ్చారు. క్యాన్సిల్ క్యాంప్ క్యాన్సిల్ చేయకుండా ఇంకో కార్ తీసుకుని వచ్చారు. వారికి నేను మరొకసారి రాయికల్, మల్లాపూర్, మేడిపల్లి ఈ మూడు మండలాల నుంచి రమ్మని చెప్పి చెప్పిన జరిగింది. మనందరికి వచ్చిన మన పేషెంట్స్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.